దగ్గర చెప్పింది ఏమిటి, ఇక్కడ చెప్తున్నది ఏమిటి అని. అది చాలదన్నట్టు జిజ్జేట్ కిట్కిధరే ఖణఖణ ఖర్జూర విజ్జడ్భ్రమ అన్నాడు. ఇప్పుడు టకారం టకారం ఎక్కువ పడిపోయి ఆ తర్వాత దాని దగ్గరికి వెళ్ళేటప్పటికి డకార ప్రయోగం చేశాడు. లుఢ్భ్రం లుఢ్భ్రమ లుఢ్భ్ర లుఢ్భ్ర యుపదా డ్ర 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 షడ్రస్తథా అన్నాడు. డా కింద కావత్తేసి రావత్తు డ్ర అన్న శబ్దం అన్ని మాటలు ప్రయోగించాడు. ప్రయోగించి పాదౌటే టిపటే టిటే టిటు రసత్ప్రఖ్యాతి సత్యాదయ టకార ప్రయోగం చేశారు నాలుగో పాదంలో. మొదటి పాదం వినేటప్పటికే షడ్జామజ్జకరాజ్య వీడ్జవసుదాజ్జాలాంశమజ్జాకిరి అనేటప్పటికే గుండె కటుక్కుమంది ఆయనకి. ఇక మిగిలిన పాదాలు వినేటప్పటికీ ఏమీ చెప్పలేకపోయాడు, ఊరుకున్నాడు. ఆయన ఊరుకుంటే రెండో ఆయన, రెండో ఆయన ఊరుకుంటే మూడో ఆయన. వెంటనే కాళిదాస మహాకవి చెప్పినటువంటి శ్లోకాలకి భోజరాజు గారు ఎంత ఆనందపడిపోయాడంటే నాలుగు దిక్కులు తిరిగాడు సింహాసనం మీద. అంటే వెంటనే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క దిక్కు రాజ్యాన్ని నీకు ధారపోసేస్తున్నాను. కాళిదాసు నేనెక్కడ రాజ్యం వెళ్తాను మహాప్రభో, మీరే వేయాలండి అన్నాడు. తర్వాత కాళిదాస మహాకవి ఆస్థానంలోకి ప్రవేశించారు. ఆయనది సాక్షాత్ అమ్మవారి స్వరూపం, అంటే అమ్మవారి అనుగ్రహం ఆయన ఎందో అంత పరిపుష్టంగా ఉండేది. అందుకని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రభావం చేత ఆయన ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతోందో, దేని మీద ఎటువంటి నిర్ణయం చెయ్యాలో తన బుద్ధి వైభవం చేత అంత బాగా చేసేవారు. అంత గొప్ప గొప్ప శ్లోకాలు రచన చేశారు. ఆయన ఒకప్పుడు కాళిదాస మహాకవి భోజరాజు గారి దగ్గర ఇంత కీర్తి ప్రతిష్టలు సంపాదించి విశేషమైన ప్రఖ్యాతి గణించి ఉండడం చూసినటువంటి మిగిలిన పండితులు అసూయ పెంచుకున్నారు. ఎట్లాగైనా భోజరాజు గారి దగ్గర కాళిదాసు గారికి అప్రతిష్ట తేవాలి. అప్రతిష్ట తెచ్చి భోజరాజుని కాళిదాసుని ఒకరి నుంచి ఒకరిని దూరం చేసేస్తే తప్ప మనం ఈ కాళిదాసుని గెలవడం సాధ్యం కాదు. అందుకని ముందు భోజరాజు గారి దగ్గర కాళిదాసుకి అప్రతిష్ట రావాలంటే ఏం చెయ్యాలని ఆలోచించారు. ఆలోచించి కాళిదాసు చేపలు తింటున్నాడని, ఏదో మిగిలినవి అనేక వ్యసనాలు ఆయనకి ఏర్పడ్డాయని భోజరాజు గారి దగ్గర చెప్పారు. భోజరాజు గారు అన్నాడు, మీరు అన్నీ చెప్పారు బాగానే ఉంది, కానీ నేను శిక్షించాలంటే సాక్ష్యం ఉండాలి కదా. ఆయన చేపలు కూడా తినేస్తున్నాడు ఈ మధ్య అంటున్నారు కదా మీరు, మిగిలినవంటే పట్టుకోవడం చాలా కష్టం కావచ్చేమో. చేపలు తినేవాడు ఎప్పుడో అప్పుడు చేపలు పట్టుకెడతాడు కదా, దుకాణం దగ్గర నుంచి తీసుకెళ్ళాలి కదా, ఇంట్లో వండుకోవాలి కదా, వాసన వస్తుంది కదా. కాబట్టి కాళిదాస మహాకవి చేపలు పట్టుకెళ్తున్నప్పుడు వండుకుంటున్నప్పుడు నాకు వచ్చి చెప్పండి, నేను ఆయనని దోషభూయిష్టంగా ఉన్నప్పుడు పట్టుకుని శిక్షిస్తానన్నాడు. కానీ కాళిదాసు చేపలు కొనేది ఇప్పుడు, వీళ్ళు పట్టుకునేది ఇప్పుడు, రాజుకి చెప్పేది ఇప్పుడు. కానీ ఈ విషయం కాళిదాస మహాకవికి తెలిసింది. తెలిసి అసూయ అన్నది అత్యంత ప్రమాదకరమైంది. ఈ పండితులకు ఉన్న అసూయ పోగొట్టాలి. తాను ఏ జగజ్జనని యొక్క అనుగ్రహ విశేషం చేత ప్రకాశిస్తున్నాడో వాళ్ళకి తెలియాలనుకున్నారు. కావాలని చేపలు అమ్మే దుకాణాలున్న ప్రదేశానికి వెళ్ళి బాగా పెద్ద పెద్ద తోకలున్నటువంటి చేపలు కొన్ని కొనుక్కున్నాడు ఆయన. కొనుక్కుని వాటిని ఆ చంకలో పెట్టుకుని బయలుదేరి వెడుతున్నాడు. ఎక్కడ? రాజవీధిలో వెడుతుంటే ఈ పండితులు చూశారు. అయ్య బాబోయ్, ఇంకా మనం ఎప్పుడో వెతుకుదాం అనుకున్న నిజంగా చేపలు కొన్నాడు. కొని చేపలు పైగా అవి ఇంకా కొద్దిగా ప్రాణంతో ఉన్నాయి, తోకలు ఊపుతున్నాయి, అవి నీళ్లు గారుతున్నాయి, అందులోంచి దుర్గంధం వస్తోంది. చంకలో పెట్టుకుని ఎడుతున్నాడని మళ్ళీ మనం ఏమైనా చెప్తే చాలా బుద్ధిశాలి తప్పుకుంటాడని గబగబా కాళిదాసు గారి దగ్గరికి వెళ్ళి మీరు ఎలా ఉన్నారో అలాగే రాజుగారు రమ్మన్నారు. అందుకని ఇవన్నీ ఏవో ఇంట్లో పెట్టడాలు అవి కుదరదు, మీరు ఉత్తర క్షణం రాజుగారి దర్శనానికి వచ్చేయాలని ఆ చేపలతోటే ఆయన్ని తీసుకుపోయారు అంతఃపురానికి. ఆయన అంత ధైర్యంగానూ వెళ్ళిపోయాడు. భోజరాజు గారు వచ్చాడు. లోపలికి వెళ్ళి చెప్పారు, అయ్యా సాక్ష్యంతో దొరికాడు, తొందరగా రండి, మళ్ళీ ఎటో జారిపోయాడంటే ఇబ్బంది అని. భోజరాజు గారు వచ్చారు. వచ్చి ఆయన చూశారు, కాళిదాసు చంకలో చేపలు ఉన్నాయని చూసి కక్షేకిం అన్నారు ఆయన. ఏమి కాళిదాస మహాకవి, నీ చంకలో ఏమున్నాయి అన్నారు. అంటే కాళిదాసు అన్నాడు, పుస్తకం అన్నాడు. పుస్తకం ఉంది అన్నాడు. ఓహో, పుస్తకం ఉందా, కిముదకం అన్నాడు భోజరాజు. ఏటి అందులోంచి నీళ్లు గారుతున్నాయి ఏమిటి మరి పుస్తకం అయితే అన్నాడు. అంటే కావ్యార్థ సారోదకం, అది చాలా గొప్ప కావ్యం, దాని యొక్క సారం కారుతోంది, అవి నీళ్లు, మీకు నీళ్ళల్లా కనపడుతోంది, అది సారం అన్నాడు. అంటే భోజరాజు సంతోషించి గంధం కిం, మరి ఆ వాసన ఏమిటి అన్నాడు. అంటే కాళిదాసు అన్నాడు, ఘన రామరావణ మహాసంగ్రామ రంగోద్భవ, రామరావణుల యొక్క యుద్ధం జరిగిన సన్నివేశం వల్ల పైకి రేగిన ధూళిలోంచి వస్తున్న వాసనదన్నాడు. అంటే ఆయన అన్నాడు, పుచ్చంకిం, మరి పుస్తకం అంటున్నావు కదా, తోకుందేమిటి దానికి అన్నాడు. అంటే ఈయన అన్నాడు, ఘన తాళపత్ర లిఖితం, అది చాలా పెద్ద తాళపత్ర గ్రంథం లేండి, అందుకని తోకలా కనపడుతోంది మీకు అన్నాడు. అంటే భోజరాజుకు అర్థమైంది, ఓహో ఒక పట్టాన తేలడు అని ఇలా వాదించి ఎంతసేపు ప్రయోజనం, ఏదడిగినా దానికి తగినట్టు చెప్పేస్తున్నాడని ఆయన చివరికి అన్నాడు, కిం పుస్తకం హే కవే, ఆ పుస్తకం ఏమిటో కవి అన్నాడు. అంటే కాళిదాసు అన్నాడు, రాజన్ భూసురదైవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం.
భూసురులు, బ్రాహ్మణులు, దేవతలు కూడా ఏ గ్రంథాన్ని చదువుతారో అటువంటి గొప్ప రామాయణ గ్రంథం ఇది అన్నాడు. అబ్బో అట్లాగా అక్కడ పెట్టు అన్నాడు. ఆయన చంకలోంచి చేపలు తీసి అక్కడ పెట్టాడు. అది రామాయణ గ్రంథం అయిపోయింది. అప్పుడు ఈయన మీద అసూయతో చాడీలు చెప్పిన పండితులందరికీ అర్థమైంది, ఈయన నోటి వెంట ఏదొస్తుందో అది నిజం అవుతుంది. ఎందుకనంటే ఈయన యొక్క ఉపాసనా శక్తి అటువంటిది, ఈయనకి పరదేవత యొక్క అనుగ్రహ సంపత్తి అటువంటిది. అందుకని ఈయన నోటితో ఏదైనా అన్నాడో అదే జరుగుతుంది. అందుకని మనం ఈయనతో పరిహాసమాడడానికి, ఈయనతో చులకన చేసి అప్రతిష్ట తేవడానికి ప్రయత్నం చేయడం మంచి పద్ధతి కాదు. ఈయన పట్ల గౌరవంతో, మర్యాదతో, భక్తితో ఉండవలసిన అవసరం ఉంది అని తెలుసుకున్నారు. నేను మీకు కాళిదాస మహాకవి యొక్క బుద్ధి వైభవానికి సంబంధించిన రెండు ఉదాహరణలు మాత్రమే సభలో చెప్పి నవరత్నమాలా స్తోత్రం గురించి ప్రధానంగా మాట్లాడడం నా ఉద్దేశ్యం. అందుకని కాళిదాస మహాకవికి శ్యామలాదేవి యొక్క అనుగ్రహం ఎంత పరిపుష్టంగా ఉండేది, ఎంత బుద్ధి వైభవంతో ఆయన ప్రకాశించారని ఎన్ని చోట్ల ఎన్ని రకాల విశేషాలో గ్రంథాల్లో చెప్పబడ్డాయి. నేను ఏవో రెండు విశేషాలు మాత్రమే మీకు అందించాను. కాబట్టి ఆయన చేసినటువంటి ఈ నవరత్నమాలా స్తోత్ర ప్రారంభంలోనే ఆయన ఓంకార పంజర శుకీం అని ప్రారంభం చేశారు. ఓంకారం అనేటటువంటి పంజరంలో ఉండే చిలుక. మొట్టమొదటి ఈ శ్లోకాన్ని మీరు పరిశీలిస్తే ఈ శ్లోకం అంతా పక్షులకు సంబంధించిన విశేషంతో ఉంటుంది. ఓంకారమన్న పంజరంలో ఉన్న చిలుక. ఉపనిషదుద్యానకేలి కలకంఠీం, ఉపనిషత్ ఉద్యానవనంలో ఆమె కోయిల. ఆగమ విపిన మయూరీం, ఆగమములు అనబడే అరణ్యంలో ఆమె నెమలి. మొట్టమొదట ప్రారంభం చిలుక, తరువాత కోకిల, తర్వాత నెమలి. ఆర్యాం అంతర్విభావయే గౌరీం, పూజనీయురాలా నిన్ను నేను లోపల భావన చేయుచున్నాను అని ప్రారంభం చేశారు. అంటే ఆవిడ లోపల కదిలితే, లోపల ఆవిడ గురించి ఆలోచన చేస్తే ఎంత శక్తిని ఆమె కటాక్షిస్తుందో తెలుస్తుంది. ఆమె గురించి లోపల ఆలోచించుట అన్న మాటకు అర్థం ఏమిటి? మనంత మనకి స్ఫురించడం, ఆవిడ గురించి వినడం, ఆవిడ గురించి చదవడం కూడా లోపల ఆమె గురించి చింతన చేయుటయే. అప్పుడు ఆమె అనుగ్రహానికి అది కారణమవుతుంది. అందుకని ఎంత అద్భుతమైనటువంటి శ్లోకాలతో ప్రారంభం చేశారంటే ఓంకార పంజర శుకీం, ఆ తల్లి నిర్జగామ ఘనశ్యామ శ్యామలా మంత్రనాయిక అని.
బ్రహ్మాండ పురాణంలో ఆవిడ బయలుదేరినప్పుడు చెప్పబడినటువంటి మాట, ఆమె నల్లగా ఉంటుంది అని. కొంతమంది అన్నారు కాదు, ఆమె ఆకుపచ్చగా ఉంటుంది అన్నారు. మరి కొంతమంది అన్నారు కాదు, ఆవిడ తెల్లగా ఉంటుంది అన్నారు. ఇంకొంతమంది అన్నారు కాదు, ఆవిడ ఎర్రగా ఉంటుంది అన్నారు. దాన్ని బట్టి మీకేం అర్థమయ్యి ఉండాలి? ఎవరికి ఎలా అనుగ్రహించాలో ఆ రంగుతో కనపడింది. అసలంటూ ఆవిడికి ఏ రంగు ఉండదు కాబట్టి. కాబట్టి అటువంటి తల్లి ఓంకార పంజర శుకీం. ఇది నవరత్నమాలా స్తోత్రం కదూ. ఒక్కటి మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కాళిదాస మహాకవి యొక్క ఉద్దేశ్యం ఏమిటంటే, మీరు ఈ స్తోత్రాన్నంతటినీ చదివారు అంటే 9 శ్లోకాలు పూర్తి చెయ్యగానే మీరు 9 రత్నములతో కూడిన మాలని చేత్తో పట్టుకున్నారు. ఈ మాల ఇప్పుడు ఎవరికి వేయడానికి? మాతంగ కనకాభరణం అన్నారు. అంటే అమ్మవారి మెడలో వేసేటటువంటి మాల. ఇది బయట చెట్లకి పూసినటువంటి పువ్వులతో చేసిన మాల కాదు. సృష్టిలో దొరికేటటువంటి నవరత్నాలు ఉన్నాయి, అవి గొప్పవే. వజ్రము, వైఢూర్యము, గోమేధికము, పుష్యరాగము, మరకతము, మాణిక్యము, అప్పటికి 6. అట్లాగే నీలము, ప్రవాళము, ముత్యము, ఈ 9ంటిని కలిపి నవరత్నాలు అంటారు. రత్నము అంటేనే మనసును రమింపచేయునది అని, బాగా ఆనంద పెడుతుంది, స్వజాతి యందు ఉత్కృష్టమైనది, ఇక దానికన్నా గొప్పది లేదు అంటే రత్నం అంటారు. ఇది 9 రత్నాల మాల. అంటే ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క రత్నం. ఈ 9 శ్లోకాలు తీసి మాల కడితే ఏమవుతుంది అంటే, ఈ 9 శ్లోకాలు చదవడం అంటే ఈ మాల కట్టి దీన్ని అమ్మవారి మెడలో వేస్తాడు. అంటే ఈ 9 శ్లోకాల మాల ఎవడు అమ్మవారి మెడలో వేశాడో వాడేమవుతాడు అంటే వాగీశ్వర సాక్షాత్, ఆయన వాక్కులు అంత శక్తివంతమవుతాయి. వాక్కు శక్తివంతం అవ్వాలంటే బుద్ధి అంత శక్తివంతం కావాలి. అంటే ఆయన నోటి నుంచి ఏది వచ్చిందో అది నిజమైపోతుంది. కాబట్టి వాగీశ్వర సాక్షాత్, అంత శక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని నేను మీకు అందిస్తున్నాను. దాన్ని ప్రారంభం చేస్తూనే ఆయన ఓంకార పంజర శుకీం, అమ్మవారు ఎవరు అన్నది ప్రారంభం చేస్తూ ఓంకారం అనేటటువంటి పంజరంలో ఉన్న చిలుక ఆవిడ. చిలుకకి కీరవాణి అని పేరు. కీ కీ అని రవం చేస్తుంది, అందుకని కీ అని అరుస్తుంది కాబట్టి కీరవాణి అంటారు. ఆమె చిలుక. ఆమె చిలుక, ఆమెకి చిలుకలంటే చాలా ఇష్టం.
ఆ చిలుకలన్నీ ఆవిడ చుట్టూ కూర్చుని ఉంటాయి. ఎప్పుడూ చిలకలు చుట్టూ ఉంటాయి రాజశ్యామలకి. అటువంటి శ్యామలాదేవి తనంత తాను చిలుకగా వర్ణింపబడుతోంది. ఎందుకు వర్ణింపబడుతోంది అంటే ఆమెట ఓంకారమనేటటువంటి పంజరంలో ఉన్న చిలుక. ఇప్పుడు చిలుక ఉన్న కారణం చేత పంజరానికి గౌరవం వస్తుందా? పంజరం ఉన్న కారణం చేత చిలుకకి గౌరవం వస్తుందా? చిలుక లేని పంజరానికి విలువ ఎక్కడుంది? చిలుక ఉంటేనే పంజరానికి విలువ. ఆ పంజరం లోపల చిలుక ఉండి కీరవాణి కీ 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 అని అరుస్తోందనుకోండి, అందరూ పంజరం వంక చూసి పంజరం దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా తిప్పి చూస్తారు తను ఆ చిలుకని. అంతేగాని అందులో చిలక లేదు, చిలక అరుపు లేదు. అదేంటండి చిలక లేదా, పంజరం ఖాళీగా ఉంది అంటారు. అప్పుడు పంజరం అందం ఉండదు. చిలుక ఉన్న పంజరమే అందం. అసలు నిజానికి ఆ పంజరం లోపల చిలక ఉంది, ఆ చిలక అమ్మవారు. ఏమిటి ఆ పంజరం అంటే ఓంకారం అనేటటువంటి పంజరం. ఏమిటి అసలు ఓంకారానికి ఏమిటి గొప్పతనం అంటే సూత సంహిత అని ఒక సంహిత ఉంది. అది శంకరాచార్యులు వారు కూడా దాన్ని బాగా చదివే దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచన చేశారు అంటారు. ఆ సూత సంహిత అంత గొప్ప సంహిత. ఆ సూత సంహితలో ఈ ప్రణవం ఓంకారానికి సంబంధించిన వైభవాన్ని వర్ణించారు. అందులో చెప్తారు ఈ ఓంకారము ఎట్లా వచ్చింది అన్న దాని మీద. ప్రజాపతి మొట్టమొదట శంకరుడికి నమస్కారం చేసి మూడు లోకములను సృష్టించాడు. ఒకటి పృథివి, రెండు అంతరిక్షం, మూడు ద్యులోకం. ఈ మూడు లోకాలు సృష్టించాడు. సృష్టించి ఈ మూడిటిలో అత్యంత సారవంతమైనవేవి అని వెతికాడు. పృథ్వీ యందు అగ్ని చాలా సారవంతము అని తెలుసుకున్నాడు. అంతరిక్షమునందు వాయువు శక్తివంతము, అత్యంత సారము అంతరిక్షములో వాయువు. ద్యులోకమునందు సూర్యుడు. ఈ మూడు పరమసారవంతములని గ్రహించాడు. ఇప్పుడు ముందు మూడు లోకాలు, మూడు లోకాల సారం మూడు. ఇప్పుడు ఈ మూడింటి యొక్క సారాన్ని మళ్ళీ పిండాడు. పిండితే మూడు వ్యాహృతులు వచ్చాయి. భూహు, భువః, సువః. ఈ మూడు వ్యాహృతుల యొక్క సారాన్ని మళ్ళీ పిండాడు. పిండితే ఆ, ఉ, మ మూడు అక్షరాలు వచ్చాయి. ఇప్పుడు ఈ మూడు అక్షరాల్ని కలిపాడు. అంటే అంత సారాన్ని కలిపాడు. కలిపితే ఆ, ఉ, మ కలిపి ఓం అయింది. ఇప్పుడు ఈ ఓం యందు ఏది నిక్షిప్తమైంది అని పరిశీలించాడు. దాని యందు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము అని ఒక రోజులో ఉండేటటువంటి మూడు కాల విభాగాలు.
రజస్సు, సత్వము, తమోగుణము అనబడేటటువంటి మూడు గుణాలు, సృష్టి, స్థితి, లయ అనబడేటటువంటి మూడు ఈశ్వర కృత్యాలు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనబడేటటువంటి జీవుడి యొక్క మూడు అవస్థలు, ఉదాత్త అనుదాత్త స్వరితములనబడేటటువంటి స్వరములతో పలకబడి ఈ మూడు అక్షరాలు ఓం అని తయారైంది. అప్పుడు ఆయన గమనించాడు, సమస్త అక్షర రాశి ఇందులో ఉంది, అన్ని అక్షరాలు ఈ ఓంలో ఉన్నాయి. ఎందుకనంటే ఇది సమస్త జగత్తు యొక్క సారము. కాబట్టి ఇప్పుడు ఇందులో అకారము నుండి క్షకారము వరకు ఏ అక్షరాలైతే ఉన్నాయో ఆదిక్షాంత సమస్త వర్ణనికరీ శంభు ప్రియేశాంకరీ అంటాం కదూ. అటువంటి అకారము నుండి క్షకారము వరకు ఉన్న అక్షరములన్నీ ఈ అకార ఉకార మకారములతో కూడుకున్న ప్రణవమైన ఓంకారమునందు ప్రవేశించి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ జగత్తుకేముంది? రూపాలున్నాయి. జగత్తులో మనం వెంటనే గుర్తుపెట్టడానికి మొట్టమొదటి ఆధారం ఏమిటి? రూపం. పేరు కూడా తెలియకపోవచ్చు. పేరు కూడా తెలియనప్పుడు రూపాన్ని ఆధారం చేసి గుర్తుపడతాం. ఇప్పుడు ఓ పసిబిడ్డ ఉంది. ఆ పసిబిడ్డకి అమ్మ అండం రాదు, నాన్నగారు అండం రాదు. కానీ కొంచెం కాస్త ప్రాయం వస్తుంటే ఈమె అమ్మ, ఈమె నాకు పాలిచ్చి పోషిస్తుంది, ఈమె నాకు గొప్ప రక్షకురాలు. రూపం అమ్మని చూడగానే సేద తీరి ఏడుపు ఆపేస్తుంది, అమ్మని చూడగానే సంతోషపడిపోతుంది. అంటే రూపం ముందు ప్రధానం. ఆ రూపానికి ఒక పేరుంది, అది నామం. ఆ తర్వాత ఈమెని అమ్మ అంటుంది, ఈమె నాన్నగారు, ఈయన నాన్నగారు, ఈమె అత్త, ఈయన మామయ్య గారు, ఇది కుండ, ఇది పాము, ఇది తేలు, ఇది చాప, ఇది గోడ. రూపానికి నామం చెప్తుంది. నామము రూపము ఈ రెండు జగత్. నామరూపములు లేకుండా అయిపోతే బ్రహ్మము, బ్రహ్మమే నామరూపములుగా కనపడితే మాయ. ఇప్పుడు మాయాస్వరూపిణి అయి తిప్పుతున్నది కూడా ఆమెయే. అక్షర రూపమై సమస్తమైనటువంటి జగత్తుగా ప్రకాశిస్తున్నది కూడా నామరూపాలుగా పేర్లుగా ఆమెయే. కాబట్టి పరమాదేవి అని పిలిచింది వేదం. వేదము చేత పిలువబడిన పేరు ఏమిటి అంటే ఈ ఓంకారమునందు నిక్షిప్తమైనటువంటి శబ్దశక్తి ఏది ఉన్నదో, శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అంటారు మీనాక్షి స్తవంలో శంకరాచార్యులు వారు. శబ్దాలుగా ఉండి ఈ నామరూపాత్మకమైనటువంటి జగత్తంతా మూడు లోకాల యొక్క సారభూతమైన విషయము ఏది ఉన్నదో అదే ఓంకారమైనది.
అటువంటి ఓంకారం పరమ పవిత్రమైతే ఆ ఓంకారము లోపల అక్షరాలుగా విస్తరణ శక్తి ఆమెయే. అంటే మీరు పట్టుకున్నారో లేదో, ఇప్పుడు నేను ఉపన్యాసం మొదలుపెట్టి దాదాపుగా అప్పుడే ఒక గంట సేపు మాట్లాడాను. నేను గంట సేపు మాట్లాడినా నేను మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా అక్షరాల యొక్క సముదాయమే. నా భావాన్ని వ్యక్తీకరించడానికి ఎప్పుడెప్పుడు ఏ పదాలు కలిపి వాక్యాన్ని నిర్మాణం చేస్తే నా భావం మీకు చెప్పగలుగుతానో అట్లా నేను ముందు పదములను పదములను కలిపి వాక్యాన్ని నిర్మించాను. నేను ఒక పదాన్ని ముందు పలకాలి అంటే, వాక్యాన్ని నిర్మించాలి అంటే నాలోంచి అక్షరములు ముందు బయటికి రావాలి. అక్షరములు రాలేదనుకోండి, నేను ఎట్లా ముందు ఒక పదాన్ని ఏర్పాటు చేసుకుంటాను? చిలుక, పంజరం, అమ్మ, నాన్న ఇవి మాట్లాడాలి అంటే ఆ పదాన్ని పలకాలి అంటే అక్షరం పలకాలి. ఇప్పుడు నేను ఈ అక్షరాలతోటే ఎన్ని రోజుల ప్రసంగం చేసినా ఉంటుంది. ఈ అక్షరాలే మారుతుంటాయి, అటు ఇటు మారుతుంటే పదాలు అవుతుంటాయి, పదాలు వాక్యాలు అవుతాయి, వాక్యాల్ని బట్టి భావం విస్తరించి వెడుతూ ఉంటుంది. ఎంత విస్తరించి వెడుతోందో అంత అజ్ఞాన దాహకత్వం జరిగి అంత జ్ఞానం కలుగుతోంది. ఇది మాకు తెలియదు అన్న మాట పోయింది, ఇది మాకు తెలిసినది అని అనిపిస్తోంది. ఎంత చదువుకుంటూ ఉంటే అంత తెలుస్తోంది. చదువుకోవాలంటే ఏమిటి ఆధారం? ఆ అక్షరాలే. వ్రాయాలంటే ఆ అక్షరాలే, చెప్పాలంటే ఆ అక్షరాలే. అంటే ఆమె అనుగ్రహము ఉన్నది, ఆ అక్షరములను పలకడం సాధ్యం అవుతుంది, ఆ పదములు పలకడం సాధ్యం అవుతుంది. వాంగ్మయ రూపంలో విస్తరించి తెలియుట అన్న మాట ఏర్పడాలి అంటే ఆమె అనుగ్రహమే ఉండాలి. ఆ తెలియుట అది ఎప్పుడు ఏది చెయ్యాలో తెలియుట దగ్గర మొదలుపెట్టి, నాకు ఇదిగో ఈ విషయం అర్థమైంది తెలిసిందన్న దగ్గర మొదలుపెట్టి, చిట్ట చివరికి ఏది తెలియాలో అది తెలిసిందన్న తర్వాత ఇంకోటి తెలియవలసిన అవసరం లేని స్థితి ఏర్పడి తెలియబడినది తానైపోయి నిలబడిపోతాడు. అంటే ఆత్మ తెలియబడింది అంటే అనుభవంలోకి వచ్చేసింది. ఆత్మ అనుభవంలోకి వస్తే అది తానైపోయాడు. ఇది బల్ల అని నాకు తెలిస్తే నేను బల్ల అయిపోను, ఇది పుస్తకము అని తెలిస్తే నేను పుస్తకం అయిపోను. ఆత్మ తెలిసినది అంటే అనుభవంలోకి వచ్చినది, అనుభవంలోకి వచ్చినది ఇక తాను రాడు. ఇక అది తెలిసిన తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి ఏం లేదు. ఏది తెలుసుకోవాలో అది తెలిసేసుకున్నాడు. ఏది తెలుసుకోవాలో అది తెలుసుకున్నాడు అంటే మాయ తొలగిపోయింది.
ఆ మాయ తొలగించడం ఆవిడే, ఏది తెలియాలో అది తెలిసేటట్టు చెయ్యడము ఆవిడే, ఏదైనా తెలిసేటట్టు చేయడము ఆవిడే, ఎంతమంది కన్నా ఈయనకి ఎక్కువ తెలుసన్న సభాపూజ్యత కల్పించడము ఆవిడే. ఆయన చాలా గొప్ప నిర్ణయాలు చేసి అమలు చేస్తాడన్న బుద్ధి వైభవాన్ని కల్పించగలిగినది ఆమెయే. కీర్తికి ఆమెయే, పాండిత్యానికి ఆమెయే, అనుష్ఠానానికి ఆమెయే, కవిత్వానికి ఆమెయే, తెలుసుకోవడానికి ఆమెయే. అప్పుడు ఆమె కానిది ఏముంది? ఇంకా ఏం లేదు. నిజానికి ఏ చిలక పలుకుతోందంటే, నేను మొదలుపెట్టి మాట్లాడుతున్న ఈ గంట సేపటి నుంచి నిజానికి లోపల నుంచి కీ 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 అని అరుస్తున్న చిలక ఆవిడే. ఆవిడ అరుపులు నా మాటలు. ఆవిడ లోపల పలకలేదనుకోండి అసలు ఈ మాటలు ఉండవు. ఆవిడ అనుగ్రహం లేదనుకోండి పలకరు. అందుకని ఓంకార పంజర శుకీం, అమ్మా ఓంకారం అన్న పంజరంలో నువ్వు చిలుకగా ఉన్నావు అంటే సహస్రపరమాదేవి అంటుంది కదా వేదం. సహస్రపరమాదేవి అంటే అనంతమైనటువంటి మాటలు, అనంతమైన వాక్యాలు, అనంతమైన వాంగ్మయం, అనంతమైన శ్లోకాలు, పద్యాలు, ఇవన్నీ ఎన్నో, ఎన్ని పుస్తకాలు, ఎన్ని గ్రంథాలు, ఎన్ని వ్యాఖ్యానాలు, అన్నీ కలిపి ఆ అక్షరాలే. ఈ అక్షరాలన్నిటి శక్తి ఓంకారం. ఆ ఓంకారమునందు శబ్దము ఆమె. ఇప్పుడు ఆవిడ కానిదేది? అమ్మా నేను ఇవాళ ఈ స్తోత్రం చేస్తున్నానంటే, దీని మీద పలుకుతున్నానంటే నిజానికి నేను కాదమ్మా, లోపల ఈ పంజరం లోపల ఉన్న చిలుక పలుకుతోంది. ఆ చిలుక ఎవరో కాదు, ఆవిడే. ఓంకార పంజర శుకీం, అంత గొప్ప తల్లి నీకు నమస్కారం. అందరూ ఏదో స్థూల రూపాన్ని వర్ణిస్తారు. కాళిదాస మహాకవి ఆవిడ తత్వ ప్రతిపాదనతో ప్రారంభం చేశాడు. ఎందుకని? అసలు నిరక్షర కుక్షి అయిన కాళిదాస మహాకవి చేత అన్ని నాటకాలు, అన్ని కావ్యాలు రచింపచేసి అబ్బా ఏమి కాళిదాస మహాకవి అన్న కీర్తి తీసుకొచ్చి ఎంత కాలమైపోయినా ఇక కాళిదాసు లాంటి కవి లేడు. దానికి ఒక ఉదాహరణ చెప్తారు. సంస్కృతంలో గొప్ప గొప్ప కవుల పేర్లు చెప్పండి అంటే ఇలా అని కాళిదాసు అన్నారట. ఈ వేలికి అనామిక అని పేరు. అనామిక అంటే పేరు లేనిది. అదేమిటంటే మరి దీనికి పేరు ఎందుకు లేదు అంటే కాళిదాసు అన్నాక రెండో వారు ఎవరు అన్నారట. అంటే ఇంక రెండో వాళ్ళు ఎవరు, కాళిదాసు అన్నాక ఇంక రెండో వాడి పేరు ఎవరిది గుర్తు రాలేదు.
కాళిదాసు పేరు చెప్పాక సమానమైన వాళ్ళ పేరు ఏం చెప్తాం అని అలాగే ఉండిపోయారట. ఇక రెండో వేలు ముడిచి చెప్పడానికి ఎవరూ కనపడలేదు కాబట్టి, ఇంక పేరు ఎవరిది తట్టలేదు కాబట్టి, ఈ వేలు పేరుతో చెప్పడానికి కుదరలేదు కాబట్టి దీనికి అనామిక అని పేరు వచ్చింది. అది కాళిదాసు గొప్పతనం అన్నారు. అంటే లేరని కాదు, నిజానికి భాసుడు వాళ్ళు ఉన్నారు, కానీ కాళిదాసు గొప్పతనం చెప్పడానికి అలా చెప్తారు. అంటే అంత కీర్తి ప్రతిష్టలు రావాలంటే, అటువంటి రచన చెయ్యాలంటే, అటువంటి శ్లోకాలు వ్రాయాలంటే, అవి అట్లా నిలబడిపోయింది ఆ వాంగ్మయంలో అంటే అమ్మవారు ఎంత అనుగ్రహాన్ని వర్షించి ఉంటుంది కాళిదాసు మీద. అమ్మా, నువ్వు నాలో అలా వర్షించి ప్రవహింప చేయకపోతే నేను ఇట్లా చెప్పగలనా? అంత పేరు ప్రఖ్యాతులు వస్తాయా? నిజానికమ్మా పేరు ప్రఖ్యాతులు నావిగా కనపడుతున్నాయి. ఇన్ని పేరు ప్రఖ్యాతులకి, ఇంత కీర్తికి కారణమైనది ఏదైందో దానికి ఆలంబనమేది? అక్షరం. ఆ అక్షరం ఎవరు? నువ్వే. అకారం నుంచి క్షకారం వరకు. అందుకని పరమాదేవి. అటువంటి పరమాదేవి ఓంకారమన్న పంజరమునందు శుకీ చిలుక. అందుకని ఉపదేశం పొంది దాన్ని మంత్రంగా చేయమంటారు ప్రణవాన్ని, సన్యాసులు చేసేటటువంటిది ప్రణవం. కాబట్టి ఓంకార పంజర శుకీం ఉపనిషదుద్యానకేలి కలకంఠీం. ఇందాక చిలుక చెప్పారు, ఇప్పుడు కలకంఠీం అంటున్నారు. కలకంఠీం అంటే అవ్యక్తమధురధ్వని కలిగినది అని అర్థం. చిలుకది వ్యక్తమధురధ్వని, తెలిసిపోతుంది ఆ ధ్వని, ఆ శబ్దం. అందుకని కీరవాణి పక్కన పేరు, కీ అని అరుస్తుంది అని కూడా పేరుంది. కానీ కోకిల దగ్గరికి వచ్చేటప్పటికీ కలకంఠీం అన్నారు. కలకంఠీం అంటే అవ్యక్తమధురము, అది ఇంత అని చెప్పడం సాధ్యం కాదు. ఎక్కడుంది ఈ కోయిల అంటే ఉపనిషత్తులనబడేటటువంటి ఉద్యానవనమునందు ఆమె కోయిల. ఉపనిషత్తుల యొక్క గొప్పతనం ఏమిటి? దాని పేరే ఉపనిషద్. ఉపనిషద్ అంటే చూడండి, ఉపనయనము అంటారు కదా. ఉపనయనము అంటే ఉప అంటే సమీపము, గురువుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళుట అని. ఉపనిషద్ అంటే గురువుగారి సమీపంలో కూర్చుని ఏ జ్ఞానకాండ తెలుసుకుంటే ఆత్మ అవగతమవడానికి అవకాశం ఉంటుందో అటువంటి వాటిని వేదములకు చివర ఉన్నటువంటి ఉపనిషత్తులు అంటారు.
అవి వేదములకు చివర ఉంటాయి. అందుకని వాటిని వేదాంతము, వేదము యొక్క చివరి భాగంలో ఉంటాయి కాబట్టి ఉపనిషత్తులు ఒక్కొక్క వేదానికి కొన్ని కొన్ని ఉపనిషత్తులు, ప్రధానంగా దశోపనిషత్తులని 10 ఉపనిషత్తులు. ఈ 10 ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు ఆమె నాయిక. కేనోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. ఆ కేనోపనిషత్తులో కేన అని ప్రారంభమవుతుంది కాబట్టి ఆ ఉపనిషత్తుకి కేనోపనిషత్తు అని పేరు. ఆ కేనోపనిషత్తులో అయితే దేవతలందరూ రాక్షసుల్ని జయించి మేమే జయించామన్న సంతోషంతో ఒక చోట సమావేశమై కూర్చుని ఉన్నారు. యక్షిణీ స్వరూపంగా ఆవిడే శ్రీకాళహస్తి జ్ఞానప్రసూనాంబ, అక్కడున్న కొండ మీదే జరిగింది ఇది అంటారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. దేవేంద్రాదులు కూర్చుని ఉండగా ఒక యక్షిణీ స్వరూపంతో ప్రకాశించింది ఆవిడ. ప్రకాశిస్తే ఆవిడ ఎవరో కనుక్కురా నువ్వు వెళ్ళని చెప్పి ఇంద్రుడు అగ్నిని పంపించాడు. అగ్నిహోత్రుడు వచ్చాడు. ఎవరు నువ్వు అని అడిగింది ఆవిడ. నేను అగ్నిహోత్రుడిని అన్నాడు. ఏం చేస్తావంది. ఏదైనా కాల్చేస్తానన్నాడు. ఏదో గడ్డి పరకని కాల్చాంది, కాల్చలేకపోయాడు. సిగ్గుపడి వెనక్కి వెళ్ళిపోయాడు. వాయుదేవుణ్ణి పంపాడు ఇంద్రుడు. ఎవరు నువ్వు అని అడిగింది. నేను వాయువుని అన్నాడు. ఏం చేస్తావు అని అడిగింది. దేన్నైనా ఎగరగొట్టేస్తానన్నాడు. ఏదా గడ్డి పరకను ఎగరగొట్టు అన్నాడు. ఎగరగొట్టలేకపోయాడు. వెళ్ళి ఇంద్రుడికి చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చాడు, తెలుసుకున్నాడు. ఓ మా ఇందరి యందు శక్తిగా ఉండి నిజానికి మేము గెలవడానికి కారణమైన తల్లి పరబ్రహ్మస్వరూపిణి, అందుకని ఉమ అన్న పేరుతో స్తోత్రం చేశాడు. ఉమ.